Welcome to One Nation Telugu News. దేశవ్యాప్తంగా సమ్మెలో భాగంగా పెందుర్తి రైతు బజార్ నుండి పెందుర్తి జంక్షన్ వరకు ప్రదర్శన అనంతరం మానవహారం సభ జరిగింది. సిఐటియు జిల్లా కార్యదర్శి బి జగన్ మాట్లాడుతూ ప్రధానంగా కార్మికులకు కనీస వేతనం 26 అమలు చేయాలని, ఆటో మోటార్ ముఠా తోపుడు బండ్లు, ఇంటి పని వాళ్ళు, బిల్డింగ్ ఇతర తదితర కార్మికులందరికీ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు అప్పలనాయుడు, సూర్యప్రకాష్ రావు, లక్ష్మీ విజయ, ఐఎఫ్టియు రాష్ట్ర నాయకులు వెంకటేశ్వరరావు, పిఓడబ్ల్యూ నిర్మల తదితరులు పాల్గొన్నారు.
పెరిగే ధరలు హద్దే లేదా?
ఈరోజు పారిశ్రామిక సమ్మె గ్రామీణ ప్రాంత బంద్ జరుగుతూ ఉంది. మోడీ గారు అధికారంలోకి వచ్చిన నుంచి ప్రజలపైన అనేక భారాలు వేస్తూ ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే భారతదేశాన్ని విదేశీయులకి తాకట్టు పెడుతున్నారు. ఆయన మాట్లాడితే దేశభక్తి అని చెప్తుంటాడు, ఆయన దేవుడు అని చెప్తాడు. కానీ ఆ రెండు పక్కన పెట్టి భారతదేశాన్ని మొత్తాన్ని తాకట్టు పెట్టే పని చేస్తూ ఉన్నాడు. ఆయన మొత్తం ఈరోజు భారతదేశానికి ఒక బంగారు బాతులాగా ఉండే ప్రభుత్వ రంగాన్ని అన్నిటిని మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్తో కలుపుకొని మొత్తం ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలని చూస్తా ఉన్నాడు. ఎన్నికల ముందు ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నాడు. 10 సంవత్సరాలు అయింది, 20 కోట్ల ఉద్యోగాలు ఎక్కడున్నాయని చెప్పేసి అడిగితే ఆయన చివరికి 20 కోట్ల ఉద్యోగాలు తీసాడు అదనంగా తప్ప ఒక ఉద్యోగం కూడా ఇచ్చే పరిస్థితి లేదు. రెండో పక్క ధరలు ఈరోజు 1 రూపాయి ఉండే ధరని ఈరోజు 2 రూపాయలు 37 పైసలు అయింది. అంటే 2.5% ధరలు పెరిగాయి. కాబట్టి ఈ ధరలు పెరగడానికి ఒక పక్క నిన్న బడ్జెట్ సమావేశాల్లో కార్పొరేట్ ట్యాక్స్ మల్టీనేషనల్ కంపెనీలకి బాగా బలిసిన వాళ్ళకి మాత్రం 30% నుంచి 22% తగ్గించారు. కానీ ప్రజలపైన జిఎస్టీ పేరుతో ప్రతి దాని మీద భారాలు వేస్తూ ఉన్నారు. ఈరోజు పెట్రోల్ డీజిల్ దాని మీద దేశం అంతా ఒకటే పన్ను అని చెప్పేసి అక్కడ జిఎస్టీ అమలు చేయకుండా ఈరోజు 50%, 70% ఈరోజు పన్నులు వేస్తూ ఉన్నారు. ఆ రకంగా ధరలు పెంచుతూ ఉన్నారు. ఈరోజు కష్టపడి పనిచేసే కార్మికుడికి కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు పెట్టిన పిఆర్సీ చెప్తుంది, ఈరోజు వేజ్ రివిజన్ బోర్డు చెప్తుంది. కానీ దాన్ని అమలు చేయడానికి ఈరోజు మోడీ గారికి ఎక్కడా చేతులు రావట్లేదు. ఈరోజు అసంఘటిత కార్మికులు ఇప్పటికే ఆల్రెడీ కొన్ని రాష్ట్రాలు ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీలు పరిపాలన చేస్తే కేరళలో అన్ని రకాల అసంఘటిత రంగ కార్మికులకి 27 రకాల కార్మికులకి ఈరోజు వెల్ఫేర్ బోర్డు ఉంది. పక్కనే తమిళనాడులో ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ కాకపోయినా 7 రకాల అసంఘటిత రంగ కార్మికుల సంక్షేమ బోర్డు ఉంది, పశ్చిమ బెంగాల్లో ఉంది, ఢిల్లీలో ఉన్నాయి. మరి విశాఖపట్నం ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఈరోజు బిల్డింగ్ వర్కర్స్ ఉంది. మిగతా ఆటోకి కానీ, ఈరోజు మోటార్కి కానీ, తోపుడు బళ్ళకి కానీ అసంఘటిత రంగ కార్మికులకు ఎందుకు సమగ్ర చట్టం చేయమని చెప్పేసి అడదోచుకున్నాం. ఇప్పటికే ఆల్రెడీ రైతులకు గతసారి పోట్లాడి సాధించుకున్న నల్ల చట్టాలు రద్దు చేస్తానని చెప్పినా సరే అవి రద్దు చేయకుండా ఈరోజు మళ్ళీ దొంగదారులు అమలు చేసి ఈరోజు గిట్టుబాటు ధర లేకుండా రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. నిరుద్యోగులు ఉద్యోగాలు రాక ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. పనిచేసిన వాళ్ళు ఈరోజు పని ఒత్తిడితోటి పని గంటలతో తేడా లేకుండా ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. రవాణా కార్మికులు ఇటు ఆర్టీసీ కానీ మిగతా కార్మికులు కానీ ఈరోజు యాక్సిడెంట్లకి డ్రైవరే బాధ్యత అని చెప్పేసి ఈరోజు శిక్షలేసి 15 సంవత్సరాలు జైలు శిక్షలేసి ఈరోజు జైలు పెడుతున్నారు. అంటే ప్రజలందరినీ జైల్లో పెట్టడానికి, శిక్షించడానికి నేను ఎన్నుకోలేదు. అందుకే ఇప్పటికైనా సరే ప్రజలకు అవసరమైన ఎన్నికల్లో నువ్వు ఇచ్చిన హామీల ప్రకారం అమలు చేయకపోతే, ఈ డిమాండ్లు పరిష్కారం చేయకపోతే మోడీని ఓడిస్తాం. మోడీకి అంటగట్టిన ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఏ పార్టీలు అయితే అంటగడతాయో ఆ పార్టీలన్నింటినీ ఓడించాలని చెప్పేసి కార్మిక వర్గానికి పిలిపిస్తున్నాం.